ఇందుకూరుపేట మండలం మూలపాడు గ్రామంలో చంచు కిషోర్ బాబు ఆధ్వర్యంలో పొన్నూరు నుంచి బైక్ ర్యాలీ నిర్వహించారు. కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కుమార్తె నీలిమారెడ్డి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా చెంచు కిషోర్ బాబు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరించారు. వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి మీ పవిత్రమైన ఓటు వేసి గెలిపించాలని ఆయన ప్రజల్ని అభ్యర్థించారు.
వేయించాలి. సైకిల్ గుర్తు కోటేసి తప్పకుండా అమ్మని ఎమ్మెల్యేగా, నాన్న ఎంపీగా. ఇంటింటికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం, మహిళలకి బస్సు ప్రయాణం ఉచితం. సైకిల్ గుర్తు కోటేసి సైకిల్కి వేయాలి అమ్మ. బాబుగా గవర్నమెంట్ ఓటేసి తప్పకుండా అమ్మని నాన్న ఇద్దరిని గెలిపించాలమ్మా.
కొరంత మేడం కొంచెం ఓకే ఓకే.
పున్నూరు మూలపాడు గ్రామంకి రావడం జరిగింది. ఇక్కడ ప్రచారంలో భాగంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కోవూరు ఎమ్మెల్యేగాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నెల్లూరు ఎంపీగాను గెలిపించమని కోరడం జరిగింది. ఇది చెప్తూనే బాబు గారి సూపర్ 6 పథకాలు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అందరూ తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేసి బాబు గారిని సీఎం చేస్తామంటున్నారు.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఎన్నికల ప్రచార నిమిత్తం వారి కుమార్తె నీలిమారెడ్డి గారు పున్నూరు మూలపాటుకి విచ్చేయడం, ఇక్కడ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, జనసేన నాయక కుటుంబ సభ్యులకు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు, పాత్రికేయ మిత్రులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ గ్రామంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ ఏమడుగుతున్నారంటే, ఎన్నికలు గెలిచిన తర్వాత మాకు సైడ్ డ్రైన్స్ కావాలని ఎక్కువ మంది కోరుతా ఉన్నారు. అదేవిధంగా మూలపాటుకి ఒక శ్మశానం లేదు, దానికి కొంత భూమి కూడా అవసరం అవుద్ది. కాబట్టి మన ట్రస్ట్ ద్వారా కొంత భూమిని సేకరించి మాకు ఖచ్చితంగా ఆ శ్మశాన సమస్యని తీర్చమని ఇక్కడ ప్రజలందరూ కూడా నీలిమారెడ్డి గారిని కోరారు. తప్పకుండా మా తల్లిదండ్రులు గెలిచిన తర్వాత మేము ఖచ్చితంగా ట్రస్ట్ ద్వారా రాజ్యసభ నిధులు అయితేనేమి, ఎమ్మెల్యే నిధుల ద్వారా ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమాలు చేస్తామని వారు స్పష్టంగా ఇక్కడ అందరికీ హామీ ఇస్తా ఉన్నారు. అదేవిధంగా ఇల్లు చాలామందికి ఇంకా కొంతమందికి ఇల్లు లేవు. ఇల్లు లేని వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇల్లులు ఇచ్చే అవకాశం కల్పిస్తాము. అదేవిధంగా బాబు గారి సూపర్ 6 పథకాలైనటువంటి ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం, 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఆడపడుచుకి 1500 ప్రతి నెల ఇచ్చే కార్యక్రమం, అదేవిధంగా తల్లికి వందనం కింద ఇద్దరు బిడ్డలున్నా ముగ్గురు, ఈరోజు ఒక బిడ్డకే 13,000 రూపాయలు ఇస్తుంటే తల్లికి వందనం కింద చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ప్రతి బిడ్డకి, అంటే ఆ ఇద్దరుని ముగ్గురుని నలుగురిని ప్రతి బిడ్డకి చదువుకునే బిడ్డకి 15,000 లెక్కన వారి యొక్క అకౌంట్లో, తల్లి అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రైతులకి రైతు బంధు కింద 20,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వబడుతుందని కూడా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా మహిళలకి, అక్క చెల్లెలందరికీ కూడా చెప్పడం ఏంటంటే, బస్సుల్లో ఉచిత ప్రయాణం నెల్లూరు జిల్లాలో ఎక్కడైనా చేయాలంటే ఉచిత ప్రయాణం బాబు గారి మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. అదేవిధంగా ఈరోజు పెన్షన్ 4000 ఉండేది, ఈ 3000 ఉండే పెన్షన్ని 4000 చేస్తాము. 4000 కూడా ఖచ్చితంగా వాలంటీర్ల ద్వారా 1వ తారీఖున అందజేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మా యొక్క ఎమ్మెల్యే శాసనసభ్యురాలైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు తీసుకుంటారని కూడా ఈ సందర్భంగా మేము స్పష్టమైన హామీ ఇస్తా ఉన్నాం. ముఖ్యంగా పెన్షన్ల మీద ఒక అపోహ రేపించి వాలంటీర్ల ద్వారా ఇవ్వాల్సిన పెన్షన్ని ఆఫ్ చేయడం వెనక చంద్రబాబు నాయుడు గారు హస్తం ఉందడం అవాస్తవం. చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా పేదలకి పట్టెడు అన్నం పెట్టే పార్టీ ఏదైనా ఉందంటే ఈ రాష్ట్రంలో, భారతదేశంలో ఒక తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ పేదలను ఆదుకునే పార్టీ కానీ పేదల నోరు కొట్టే పార్టీ కాదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ మూలాలు కూడా పేద వర్గాల నుంచి వచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఇటువంటి అరాచకాలకి, ఇటువంటి దుర్మార్గానికి పాల్పడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి సంస్కృతి ఏంటంటే ఎన్నికల ముందు ఏదో ఒక సెంటిమెంట్ రగిల్చి ఆయన ఎన్నికల్లో లబ్ధి పొందడం ఆయనకు ఆనవాయితీ. దానిలో భాగంగానే 2019లో వాళ్ళ సొంత చిన్నాన్న గారిని చంపేసి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చంపించేశారనేసి ఆ రోజు సానుభూతి పొంది లబ్ధి పొంది ఎన్నికలు గెలిచిన దుర్మార్గమైన ప్రభుత్వం, దుర్మార్గమైన వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఈ విధంగా పెన్షన్ల మీద చంద్రబాబు నాయుడు గారిని నెపం నెక్కి ఈరోజు పెన్షన్లని చంద్రబాబు నాయుడే తీస్తున్నాడు, వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయించాడు, ఇవ్వకూడదు అనేసి ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేసిన దానివల్ల ఈ విధంగా జరిగిందని చెప్పడం చాలా దుర్మార్గమైన విషయం. అదేవిధంగా మేము ఒకటే అడుగుతా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారిని, జనవరి 7వ తారీఖున మీరు పోయినసారి మన జనవరి 7 2024 జనవరి 1వ తారీఖున ఇవ్వాల్సిన పెన్షన్లు మీరు జనవరి 7వ తారీఖున ఆ రోజు ఇచ్చారు కదా, ఆ రోజు ఎవరు ఆపారు ఈ పెన్షన్లు అని అడుగుతా ఉన్నాం. ఆ రోజు జనవరి 1వ తారీఖున ఇవ్వాల్సిన పెన్షన్లు కొత్త పెన్షన్ సాగు పెట్టి మీరు జనవరి 7వ తారీఖున ఇచ్చారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆపారా? జనవరి 7వ తారీఖున మీరు మండల కార్యాలయాలకు పిలిపించి ఆ రోజు పెన్షన్లు ఇచ్చిన మాట వాస్తవం కదా. మరి ఆ రోజు ఇచ్చిన పెన్షన్లు ఏ విధంగా ఇచ్చారు, ఈ రోజు ఏ విధంగా చంద్రబాబు నాయుడు ఆపారు అంటున్నారు? ఇది ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. ఖచ్చితంగా రేపు రాబోయే ఎన్నికల్లో స్పష్టమైన మెజార్టీ చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వబోతున్నారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు నియోజకవర్గ అసెంబ్లీ నుంచి దాదాపు 30,000 పైచిలుకు మెజార్టీతో గెలవబోతున్నారు. దాంట్లో ఎటువంటి సందేశం లేదు. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దాదాపు 2 లక్షల మెజార్టీతో వారు కూడా గెలవబోతున్నారు. ఈరోజు కోవూరు నియోజకవర్గానికి డబుల్ ఇంజన్ అభివృద్ధి కార్యక్రమాలు మోడీ గారు చెప్పినట్లు రాష్ట్రంలో కేంద్రంలో ఒకటే ప్రభుత్వం ఉండాలంటున్నారు. అదేవిధంగా ఇక్కడ మాకు అదృష్టం ఏంటంటే కోవూరు నియోజకవర్గ ప్రజల అదృష్టం ఏంటంటే ఒకటే ఇంట్లో ఎంపీ, రాజ్యసభ, ఎమ్మెల్యే, మాకు ఒకటే గడపలో 2 పదవులు. మూడో పదవి ఏంటంటే ఆ ట్రస్ట్ ద్వారా చేసే సేవా కార్యక్రమాలు మిగతా నియోజకవర్గాలకు ఒక ఎత్తు అయితే కోవూరు నియోజకవర్గం ఒక ఎత్తుగా ఇక్కడ పనులు జరుగుతాయి. కాబట్టి.